Welcome to Clue Today News. Guru Purnima పురస్కరించుకొని ఆదివారం సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా సాయిబాబా ఆలయాలలో భక్తులు ఘనంగా పూజలు నిర్వహించారు. ఆయా ఆలయాలలో భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పెద్ద ఎత్తున భక్తులు ఆ సాయినాథుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా జోగిపేట ఆందోళన మున్సిపాలిటీ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న సాయిబాబా ఆలయంలో భక్తులు ఉదయం నుంచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే జోగిపేట పట్టణంలోని సత్యసాయి ఆలయంలో సాయినాథుని భక్తితో పూజించిన భక్తులు ఆయా ఆలయాల నిర్వాహకులు నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
తరితనత ధనుదునుతా జ్యోతితా కిటతక తరికిటతోం తకిట కిటతక తరికిటతోం తాం. శశిగళిత శశిగళిత.
జై వాసవి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయిబాబా సన్నిధిలో అన్నప్రసాద వితరణ జోగిపేటలో ఘనంగా నిర్వహించారు.
జై సాయిరామ్, జై వాసవి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మేము ఇక్కడ అభిషేకాలు, పూజలు, వాసవి మాత పారాయణము, రెండు పూజలు కూడా ఇక్కడ జరుపుకున్నాము. ఇలాగే ఎప్పుడు జరుపుకోవాలని, సాయిరామ్ ఆశీస్సులు ఉండాలని, వాసవి మాత ఆశీస్సులు మాలో ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. ఈరోజు శివ మెడికల్ శంకర్ గారు కూడా ఈ 200 మందికి కూడా భోజనాల సదుపాయం ఏర్పాటు చేశారు. వాళ్ళకి ఎప్పుడు ఇలాగే ఇదే వాసవి మాత అనుగ్రహంతో ఇప్పుడు ఇదే కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటున్నాము.
జై వాసవి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా భక్తులు కూడా చాలామంది ఘనంగా నిర్వహించాము. అందరూ కూడా భోజనం చేసి ఘనంగా వెళ్ళిపోయారు.
జై సాయిరామ్.
జై సాయిరామ్. జై జై వాసవి. జై వాసవి. జై సాయిరామ్. జై సాయిరామ్.